నమస్తే మనం జూన్ మంత్ యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందాము అందులో ముఖ్యంగా ధనుసు రాశి వారికి జూన్ మంత్ ఎలా ఉందో మనం చూద్దాం ధనుసు రాశి కనుక మనం చూసుకుంటే ఇందులో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా ఫస్ట్ పాదం అంతా మనకు ధనుసు రాశిలో ఉంటాయి ఈ ధనుసు రాశి కనుక వారికి కనుక గ్రహస్థితి కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు ప్లస్ బుధుడు మిథుని రాశిలోను మేనరాశిలో శుక్రుడు సింహరాశిలో కుజుడు ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏ విధంగా ఉందో చూద్దాం మనకి ఈ మంత వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన మంత్ అని మనం చెప్పుకోవాలి ఒకటి శని వీళ్ళకి భగవానుడు నాలుగో ఇంట్లో ఉండటం అలా అర్ధ శని ఉండటంతో వీళ్ళకి కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది కూడాను భార్యాభర్తల మధ్య సంబంధం అయితేనేమండి ఇంటికి సంబంధించిన వాళ్ళతో బంధువులకు సంబంధించిన వాళ్ళతో ధనానికి సంబంధించిన విషయాలు అనుకోకుండా గొడవలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం ఎవరైతే కనుక రాశి ఫలాలు ఉగాది రాశి ఫలాలు మిస్ అయ్యారో నా నేను నాకు సంబంధించిన ఉగాది రాశి ఫలాలు ఒకసారి చూడండి అందులో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో అర్ధాశ్రమ శని గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది ఈ పర్టికులర్గా ఈ జూన్ మంత్ మాసం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి గ్రహస్థితిని బట్టి సూక్ష్మగోచారములుగోచారం అనగా కాన్సెప్ట్ ద్వారా మన మహర్షులు మనకి ఏమని చెప్పారంటే సూర్యుడికి ఏడో ఇంట్లో ఉండటం వల్ల తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్రావెల్ చేయడానికి చాలా అనుకూలమైన టైం అని చెప్తారు తొమ్మిదో ఇంట్లో మాస్ ఉండటం వల్ల దేహరుజం అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బుధుడు వీళ్ళకి విరోధాన్ని తీసుకొస్తాడు శుక్రుడు వీళ్ళకి పుత్రుడు ద్వారా లాభాన్ని తీసుకొని వస్తూ ఉంటారు ఒక రకంగా చెప్పాలంటే ఈ మంత్రిలో కొంచెం మిక్స్డ్గా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన టైం అని మనం గమనించుకోవాలి సూర్యుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల మనకి ఏం చెప్తుందంటే సామంత జన విద్వేష దారాపేడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవో అని చెప్తారు అంటే ఏడో ఇంట్లో కనుక రవి ఉండటం వల్ల వీళ్ళకి సామంత జన విద్వేష అంటే వీళ్ళకి ఉందన్న ఎంప్లాయీస్ ఎవరైతే గనక ఉంటారో లేదంటే వీళ్ళ కింద మేడ్స్ కానివ్వండి హెల్పర్స్ ఎవరైనా కనుక ఉంటారో వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళతోటి ధారాపీడ సుతామయం అంటే భార్యతోటి తర్వాత పిల్లలతోటి ఇబ్బందులు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంతానానికి ఆరోగ్యంగా ఉండే అవకాశం అంతేకాకుండా ఉత్సాహ భంగకారిణి ఏదైనా కనుక పని చేస్తూ ఉంటే ఈ పనిలో వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఆటంకపరుస్తూ ఉంటారు ఈ విధంగా చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి అంత అనుకూలంగా ఇవ్వటం లేదు దీంతోపాటు వీళ్ళకి టైర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది సూర్యుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల జాగ్రత్తగా ఉండవలసిన టైం అని చెప్పుకోవాలి అదేవిధంగా కుజుడు కూడా వీళ్ళకి సరైన మంచి పొజిషన్లో లేడు కుజుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే ఆశనాచ ధనాశూన్యం శోషణం దేహపీడనం స్థాననాశ విరోధం చ నవమస్తే ధారాసుతే తొమ్మిదో ఇంట్లో గనక కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆశనాచ అంటే అన్నానికి కూడా కొంచెం ఇబ్బంది సరైన టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే విధంగా పరిస్థితి ఉంటుంది అంతేకాకుండా ధనశూన్యం ధనం లేకుండా ఉంటారు శోషణం దేహపీడనం టయర్డ్నెస్గా ఉండేసి శరీం శరీరం ఎండిపోయినట్లుగా ఉండేసి ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది అంతేకాకుండా స్థాన భ్రష్టత్వం తొమ్మిదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల పదకొండో స్థానాన్ని నాలుగో స్థానాన్ని చూడటం వల్ల ఇది కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఇందులో స్థాన భ్రష్టత్వం కొంచెం మందికి జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది లేదంటే జాబులు డీ ప్రమోషన్స్ బాగా ట్రెస్ అయిన వాతావరణాన్ని వీళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తారు అంతేకాకుండా వృధా ప్రయాణాలు ఏదో విధంగా ప్రయాణాలు చేస్తారు దానివల్ల మీకు ఉపయోగం అయితే ఏమీ ఉండదు అంతేకాకుండా ఖర్చు విపరీతమైన ఖర్చులు పెడతారు శత్రుల వల్ల భయం ఉంటుంది తర్వాత కడుపులో నొప్పి ఇలాంటి అనారోగ్యానికి గురే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కుజుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పటివరకు మనకి శుక్రుడు అనుకూలంగా లేరు కుజుడు అనుకూలంగా లేరు శని కూడా అనుకూలంగా లేరు రీసెంట్గా వీళ్ళకి గురువు ఏడో ఇంట్లో ఉన్న విపరీత వేద వల్ల గురువు కూడాను వీళ్ళకి అంత అనుకూలమైన పరిస్థితులు లేరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే వీళ్ళందరికంటే కూడా శుక్రుడు వీళ్ళకి చాలా చక్కగా యోగ్యతని ఇస్తున్నాడు శుక్రుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల చాలా మంచి చక్కటి ఉపయోగం వీళ్ళకి కలుగుతుంది విధంగా అంటే మహర్షులు మనకి సంస్కృతంలో ఏమని చెప్తారంటే వృత్య జనలాభ నిత్య మృష్టాన్న భోజనం ధనధాన్యం అభిష్టాద పంచమస్తే భవేద్భృగవు అని మనకి సంస్కృతంలో చెప్తారు అంటే దాసీభృత్య జనలాభ అంటే వీళ్ళ కిందగా ఇందాక మనం చేసుకునే వీళ్ళ కింద ఎంప్లాయీస్ ఎవరినైనా ఉంటే వాళ్ళకి మాట వీళ్ళ మాటరు వాళ్ళకి వీళ్ళకి గొడవ వస్తుందని చెప్పుకున్నాం కదా శుక్రుడు వచ్చేసి దాన్ని నల్లిఫై చేసేసి మంచి యుగతను ఇస్తున్నాడు వీళ్ళ కింద పనిచేస్తే ఎంప్లాయీస్ కానివ్వండి తర్వాత హెల్పర్స్ కానివ్వండి మెయిట్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఎంప్లాయీస్ సేవకులు కనుక ఎవరైనా ఉంటే వీళ్ళకి మంచి చేస్తారు మళ్ళీ తిరిగి అని మనకు చెప్తూ ఉంటుంది నిత్యం స్థాన్న భోజనం చక్కగా డైలీ మంచి భోజనం చేస్తూ ఉంటారు ధనధాన్యాభి స్టార్థ ధనం సంపాదించుకుంటారు అర్థం సంపాదించుకుంటారు అభిష్టార్థ ఏదైనా గనక ఇష్టంగా గనక ఏదైనా గనక చేస్తే అంటే ఇష్టార్థ లాభం ఇష్టమైన పనిలో కనుక చేస్తూ ఉంటే అందులో మంచి లాభ ఫలితం ఉంటుంది సుఖంగా ఉంటారు అని మనకి శుక్రుని వల్ల మనకు తెలుస్తుంది అంతేకాకుండా శుక్రుడు పదకొండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల గెయింగ్ త్రూ లేడీస్ అంటే లేడీస్ ద్వారా చాలా లాభంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి అదే ఎవరైతే గనుక ఈ ధనుసు రాసి వాళ్ళు లేడీస్ ఉంటారు వీళ్ళకి జెంట్స్ ద్వారా లాభం కలుగుతుంది అని మనకి శాస్త్రాల్లో వివరించడం జరిగిందంట ఇంతే కాకుండా వీళ్ళకి నక్షత్రం ప్రకారం గనక మనం చూసుకుంటే వీళ్ళకి ఇందులో మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయి మూల నక్షత్రం వాళ్ళకి అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్లో ఏం చెప్తారంటే సంస్కృతంలో మనకు ఒక అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ని ఇచ్చారు ఇందులో నక్షత్రం వైజు ఎలా ఉంటుందో రిజల్ట్ మనం ప్రిడిక్షన్ చూసుకోవచ్చు దీని ప్రకారం మూలా నక్షత్రం వాళ్ళ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధన ప్రాప్తి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీళ్ళకి నెగిటివ్ సైడ్ కనుక చూసుకుంటే దరిద్రము అతి భయము భయము రోగము ఈ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది రాజ్య లాభం ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతే కాకుండా వీళ్ళకి నెగిటివ్ సైడ్ దగ్గర చూసుకుంటే ధనప్రాప్తి దరిద్రము భయము అతి భయము చూపిస్తూ ఉన్నాయి అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది ధన ప్రవాహం ఉంటుంది రాజ్య లాభము ఉంటుంది బంధనము బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా చూడాలంటే ఉత్తరాసాఢ నక్షత్రం వాళ్ళకి చాలా మంచి టైం ఉంది వేరే నక్షత్రాలతో కనుక కంపేర్ చేసుకుంటే మనం ఈ నక్షత్రం వాళ్ళకి సూర్యుడికి సంబంధించిన ఏదైనా కనుక మంత్రం పరిహారం చేసుకున్నా కానీ గోధుమలు ఒక కేజీ బాబు దానం ఇచ్చిన అంతేకాకుండా శివాలయాలు దర్శించుకున్నా చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళకి అతిగా భయం చూపిస్తుంది వీళ్ళకి కుజుని వల్ల వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసిన లేదంటే దుర్గా మంత్రాన్ని జపించిన దుర్గా సప్తాసులోకి ఈ మంత్రం జపించిన దుర్గాదేవికి సంబంధించిన కవచం అని ఉంటుంది లేదంటే దేవి కవచం అన్నటువంటి ఈ కవచాలు చదువుకో చదువుకున్న కానీ చాలా ఈ అతిగా భయపడే పరిస్థితి నుంచి చాలా బాగుపడతారు అంతేకాకుండా వీళ్ళకి మహాలక్ష్మి శ్రీ సూక్తంతో సంపటీకరణ చేసిన మహాలక్ష్మి హోమాన్ని చేసుకున్నా కానీ విశేషమైన ధనలాభం ఉంటుంది ఇంకా వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఎవరైనా కనుక రాజకీయ నాయకులు కానివ్వండి లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి లేదంటే మేనేజర్ ప్రింట్లో ఎవరైనా కనుక ఉండి వాళ్ళు లేదంటే ఎవరైనా కనుక వాళ్ళ రాజ్యం అంటే వాళ్ళ బిజినెస్ వ్యాపార సామ్రాజ్యాన్ని వృద్ధి జరగాలనుకుంటే రాజశ్యామల హోమాన్ని కనుక చేసుకుంటే విశేషమైన అధికారాలు వచ్చేసి లీడర్షిప్ నాయకత్వ లక్షణాలు వచ్చి వాళ్ళ జీవితం ఎంతో బాగుంటుంది ఇవి కాకుండా ఇంకా వేరే ఎవరికైనా కన్నా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ అన్యోన్య దంపత్య పాశుపతం ఇలాంటివి చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది విపరీతమైన ధనం రావటానికి కుబేరు పాశుపతం ఇవి ఇవి ఇంకా కాకుండా ఇంకా వేరే ఎవరైనా గనక ఏదే విధమైన గనక అనారోగ్యం బాధపడుతుంటే బాధపడుతుంటే అమృతమూర్తి పాశుపత అభిషేకం చూపించుకున్నా కానీ వీళ్ళకి శీఘ్రంగా వాళ్ళకి అభీష్ట సిద్ధి నెరవేరుతుందని చెప్పేసి మనకి తెలియజేయటం జరుగుతుంది అంతేకాకుండా ఈ రాశి వాళ్ళకి ఇంకా ఏమైనా కనుక పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను చేరుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి ఈ జూన్ మంత్లో గ్రహస్థితి ఎలా ఉన్నా కానీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి అందరూ వృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు